చూసాం కదా ఫ్రెండ్స్, మనకు ఉన్న రెడ్ డంబో గప్పీస్ అయితే కొన్ని కలెక్ట్ చేసాం అనమాట. ఇంట్లో కొన్నిటికి యాంకర్ వామ్స్ అయితే ఉన్నాయి. యాంకర్ వామ్స్ అయితే నా దాంట్లో కొన్ని కనిపించాయి అనమాట. నేనైతే కొన్నిటికి అబ్జర్వ్ చేశాను, మీకు కనబడుతుందో లేదో చూసారు కదా. ఆ ఫిష్కి అయితే యాంకర్ వామ్ అయితే కనబడుతుంది, చూడండి చూడండి. ఆ డంబో పక్కనైతే యాంకర్ వామ్ అయితే ఒకటి ఉంది. ఇప్పుడు ఆ యాంకర్ వామ్ని అయితే మనం రిలీజ్ చేయాలన్నమాట. ఎందుకంటే అవి కానీ రిలీజ్ చేయలేదంటే మటుకు ఖచ్చితంగా మన ఫిషెస్ అయితే డ్యామేజ్ అయితే అయిపోతాయి. ఖచ్చితంగా మీరు దానికోసం యాంకర్ వామ్ అయితే రిలీజ్ చేసుకోండి. కనబడుతుంది చూసారు కదా, చూసారు కదా, ఆడైతే యాంకర్ వామ్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఎలా రిమూవ్ చేయాలో తెలియకపోతే ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు యాంకర్ వామ్ ఎలా రిలీజ్ చేయాలో తెలుస్తుంది. రిలీజ్ చేసిన తర్వాత ఒక మెడిసిన్ వాడంటే పర్ఫెక్ట్గా క్యూర్ అయితే అయిపోద్ది. దాంట్లో మీరేం బాధపడాల్సిన అవసరం అయితే లేదు. దీంట్లో అన్నిటి ఉన్న వాటికైతే కొన్నిటికే ఉన్నాయి, అన్నిటికైతే లేదు. ఆడ నైన్ వన్ సిక్స్ ఉంది కదా ఫ్రెండ్స్ గప్పి, ఏదైతే మనకు ఆడ ఒక్క పీస్ మాత్రమే ఉంది. ఎవరైనా కావాలంటే తీసుకోండి. నైన్ వన్ సిక్స్ గప్పి, దానికైతే ఏ యాంకర్ వామ్ లేదు, మంచి యాక్టివ్లో ఉంది. ఎవరికైనా కావాలంటే సేల్స్ పెట్టండి, తీసుకోండి. వన్ పీస్ అయితే నా కాడ ఉందన్నమాట, ఎవరి కాడ లేదు. అయితే వన్ పీస్ అయితే నా కాడ ఉంది. ఎవరికైనా కావాలంటే పెట్టండి, సేల్స్ అయితే పెట్టాను, తీసుకోవచ్చు. చూసా కదా, ఇప్పుడు మన కాడున్న రెడ్ డంబో ప్లాటినం గప్పీస్కి అయితే మనం వీటికైతే యాంకర్ వామ్స్ అయితే రిమూవ్ చేయాలన్నమాట. చూసా కదా, వీటికి మనం యాంకర్ వామ్స్ రిమూవ్ చేసి నీట్గా మనం వీటికి ఇవ్వాల్సిన మెడిసిన్ అన్నిటికీ ఇచ్చేసి మనం అన్నీ ఒక మంచి పద్ధతిలో అయితే తీసుకోవద్దాం. వీటిలో మీకు కనబడట్లేదేమో, వీటిలో మీకు ఇట్లా గప్పీస్కి యాంకర్ వామ్స్ అనేది మీకు కరెక్ట్గా కనబడకపోవచ్చు. నేనైతే ఇంకో వాటర్ అయితే తీసుకున్నాను, చూసారు కదా, ఈడైతే ఇంకో వాటర్ ఉంది, బయట వాటర్. ఇప్పుడు ఈ ఫిషెస్ని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసి మీకు ఖచ్చితంగా కనబడుతుంది. ఒక నిమిషం అయింది, దాన్ని ఈ ఫిషెస్ నేను దాంట్లో వేసిన తర్వాత మీకు వీడియో చూపిస్తాను. చూసాం కదా, ఇప్పుడు మనం దాంట్లో ఉన్న గప్పీస్ అయితే దీంట్లో తీసుకొచ్చాం. ఇప్పుడైతే మీకు కనబడవచ్చు యాంకర్ వామ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూడండి. ఇప్పుడైతే మీకు క్లారిటీగా కనబడతాయి. ఇప్పుడు ఈ యాంకర్ వామ్స్ అన్నీ మనం రిలీజ్ చేయాలన్నమాట. కొన్నిటికైతే నాకు అన్నట్టు ఫిషెస్ చచ్చిపోయి చూసే కదా, ఫీమేల్ ఫిష్కి చుట్టుపక్కల యాంకర్ వామ్స్ అయితే ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఈ యాంకర్ వామ్స్ అయితే మనం రిలీజ్ చేయాలి. చూసారు కదా, మన కాడున్న ఫీమేల్ గప్పీకి అయితే దాంట్లో ఈ యాంకర్ వామ్ అయితే చూసారు చూడండి, ఎక్కడైతే యాంకర్ వామ్ అయితే ఇటుకుంది. ఇప్పుడు రెండు పక్కలైతే యాంకర్ వామ్ వచ్చింది. కానీ మనం కానీ రిలీజ్ రిమూవ్ కానీ చేయకపోతే మనకు ఖచ్చితంగా మన ఫిషెస్ అయితే చచ్చిపోతాయి. ఇప్పుడు ఏమైనా జస్ట్ సింపుల్ ప్రాసెస్తో మనం ఈ యాంకర్ వామ్స్ అయితే రిలీజ్ చేద్దాం. ఫస్ట్ ఏం పర్లేసిన అవసరం లేదు, మీరు చేత్తోనే రిలీజ్ చేయండి, చేత్తోనే రిలీజ్ చేయాలి. ఇప్పుడు నేను ఎలా రిలీజ్ చేస్తాను చూడండి, అలాగైతే మీరు రిలీజ్ చేసుకోండి, ఏ ప్రాబ్లం అయితే ఉండదు. నేను చెప్తున్నాను కదా, నేను చెప్పినట్టు చేసుకుంటే మీకు ఏ ప్రాబ్లం అయితే ఉండదు గైస్. నేను చెప్పినట్టు చేసుకోండి. ఫస్ట్ మన చేత్తోనే రిలీజ్ చేసుకుందాం. కానీ ఇన్ని ఫిషెస్ ఒక్కసారి రిలీజ్ చేయాలంటే కష్టం అనిపిస్తుంది నాకు, ఎందుకో ఒక్కొక్క ఫిష్గా రిమూవ్ చేసి రిలీజ్ చేసుకుందాం అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఫిషెస్ అన్నీ మళ్ళీ నా పక్కే వేసి ఒక్కొక్క ఫిష్ తీసుకొని ఒక్కొక్క ఒక్కొక్కసారిగా అయితే రిమూవ్ చేస్తాను. చూడండి, నేను రిమూవ్ చేసినప్పుడు మీరు కూడా రిమూవ్ చేసుకోండి.
ఇప్పుడు మన కాడున్న గప్పికి అయితే రిమూవ్ చేస్తున్నాం చూడండి. నేను అట్టే రిమూవ్ చేస్తాను, మీరు కూడా అట్టే రిమూవ్ చేసుకోండి. ఎందుకంటే మన కాడ గప్పీస్ అయితే ఏ ఫిషెస్ అయినా ఎక్కువ ఫిషెస్ అయినా చాలా సాఫ్ట్గా ఉంటాయి. అందులో గప్పీస్ అయితే ఇంకా సాఫ్ట్గా ఉంటాయి. చాలా కష్టంగా అయితే ఉంది నేను తీసేదానికి, అయినా సరే తీస్తా ఉన్నాను. నేను చూసుకోలేదు, నేను ఒక టెన్ డేస్ నుంచి అసలు అబ్జర్వ్ చేయకుండా జస్ట్ ఫుడ్ వేసుకుని మాత్రమే వచ్చాను. ఇప్పుడైతే చూసాను కానీ నాకు షాక్ అయ్యాను. ఇటు వల్ల నా ఫిషెస్ చాలా డ్యామేజ్ అయిపోయి చనిపోయి నేనైతే వీడియోలో పెట్టలేకపోయాను. ఇప్పుడు చూసారు కదా, నేనైతే యాంకర్ కనబడుతుందో చూసారు కదా, దాని పక్కనే ఉంది చూసారు కదా, అదైతే మనం ఇప్పుడు పెరకాలన్నమాట. చాలా కష్టంగా ఉంది చిన్న ఫిష్ పట్టుకొని తీయాలంటే, ఎక్కడ డ్యామేజ్ అయిపోతుంది కొంచెం భయంగా అయితే ఉంది. చూసాం కదా, ఇప్పుడైతే మనం జాగ్రత్త పట్టుకొని అయితే యాంకర్ అయితే రిమూవ్ చేయాలి. చూపిస్తాను చూడండి, అదే యాంకర్ మాము, యాంకర్ మామ్ అంటారు దాన్ని. దాని అయితే మనం రిమూవ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు దాన్ని రిమూవ్ చేసే ప్రాసెస్లో మనం ఏంటంటే దాన్ని రిమూవ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా రిమూవ్ చేయాలన్నమాట. ఏంటంటే సగం సగం రిమూవ్ చేయకూడదు. సగం రిమూవ్ చేసారంటే మళ్ళీ అది వస్తుంది, మీ పక్క పక్కన ఎక్స్పీరియన్స్ వచ్చేస్తాయి. ఇవన్నీ చాలా డేంజర్ అనమాట. చాలా అంటే చాలా డేంజర్ ఫిషెస్కి అయితే మటుకు. జస్ట్ ఎవరైతే సిల్లీగా అయితే మటుకు తీసుకోమాకండి, చాలా అంటే చాలా డేంజర్ అనమాట. జాగ్రత్తగా అయితే పెరిగింది. జాగ్రత్తగా పెరిగేసిన తర్వాత ఏ ప్రాబ్లం అయితే ఉండదు. పెరిగిన తర్వాత నేను చెప్తాను మిగతాది ఏం చేయాలో. ఫస్ట్ అయితే మీరు పెరకండి. పెరిగేసిన తర్వాత చూడండి యాంకర్ అయితే ఇది చూసారు కదా ఎలా ఉందో, ఆ చిన్న కీటకంలా ఉంది చూసారు కదా, చాలా డేంజర్ అనమాట. ఫిష్ రక్తం అంతా తాగేస్తుంది అది. ఫిష్ తినే ప్రతి ఫుడ్ అంతా అది తినేస్తుంది. జస్ట్ అసలు ఏం ఉండదు, మొత్తం పీల్చేస్తుంది అనమాట. పీల్చేసి అస్థిపంజరంలా తయారు చేస్తుంది. చాలా చాలా డేంజర్. ఏం లేదు, జస్ట్ దాని కింద వేసి చేత్తో కుక్కేస్తే చాలు, పేన్లు కుక్కినట్టు కుక్కేస్తే ఆల్మోస్ట్ అంతా క్లియర్ అయిపోద్ది. దాంట్లో ఒక పెద్ద వింతేం లేదు. మనకన్నా ఫిషెస్కి అయితే చాలా ఉన్నాయి. నేనైతే కొన్ని ఫిషెస్ మాత్రం చూపిస్తున్నా. యాస్టీస్ ఫాలో అయిపోయింది, అన్ని ఫిషెస్ ఏం చూపించాల్సిన అవసరం లేదనుకుంటున్నాను నేనైతే. చూసే కదా, ఇంకో ఫిష్ అయితే తీసుకున్నాను, దానికి కూడా అయితే ఉంది. ఇప్పుడు దీనికి మనం మొత్తం నీట్గా రిమూవ్ చేద్దాము. దీనికి కూడా పట్టుకొని రిమూవ్ చేస్తాను చూడండి ఒకసారి. ఇదైతే ఫీమేల్ గప్పి అనమాట. చూసారు కదా, it's hyper యాక్టివ్లోనే నాకైతే ఫిషెస్ అయితే మటుకు దాంట్లో అయితే నో డౌట్ అసలు పట్టుకుని తినడానికి చాలా కష్టపడుతున్నాను. ఫిషెస్ అయితే హైపర్ యాక్టివ్లో ఉన్నాయి, కానీ వాటి వల్ల చాలా ఎలా అంటే మీకు చెప్పలేకపోతున్నా. అంటే ఇప్పుడు మన ఫుడ్ ఏం కానీ ఫిష్ బాగానే ఉంది, కానీ లోపల ఉన్న బ్లడ్ అవన్నీ తాగేస్తూ ఉంది. అలా తాగేస్తే ఎన్ని రోజులు బతుకుతుంది చెప్పండి. అందుకోసం అయితే మనం ఫస్ట్ కంపల్సరీ ట్రీట్మెంట్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అలా ట్రీట్మెంట్ తీసుకున్నారంటే ఎవరికైతే ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు ఎలా ఉందో దాన్ని అలా ట్రీట్మెంట్ తీసుకోండి, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. చూసారు కదా ఇప్పుడు దాంట్లో ఎలా ఉందో, ఆ ఫిష్కి చుట్టూరు రెండు పక్కలు ఉంది. ఇప్పుడు ఇది జాగ్రత్త పెరకాల్సి వస్తుంది. మెయిల్ కన్నా ఫీమేల్ కొంచెం ఈజీగా ఉంది. మెయిల్ చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఎంత కష్టం అంతే ఆ టైల్స్ తీయాలంటే చాలా కష్టంగా ఉంది. ఈ ఫీమేల్ కంటే ఏ ప్రాబ్లం లేదు, ఈజీగా పెరిగేయచ్చు. చేత్తో పెరిగేస్తే చాలు, దానికోసం మీరు ఇన్స్ట్రుమెంట్స్ డాక్టర్స్ ఏం అవసరం లేదు, జస్ట్ చేత్తో పెరిగింది సరిపోద్ది. ఇప్పుడు అన్నీ పెరిగేసిన తర్వాత అది ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది. అసలు చాలా కష్టంగా ఉంది వీటిని పెరిగేదానికి. అయినా సరే మనం వదులుతాం, అస్సలు వదలం కదా. అవి బాగుండాలి కోసమే కదా మనం చేస్తున్నాం. వాటికి అర్థం ఎందుకు అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు. అవి బాగుంటే మనం బాగుంటాము.
ఇప్పుడు దాన్ని పెరికేదానికి కొంచెం కష్టపడి మొత్తానికి పెరికాను. ఒకటి పెరికాను అనమాట. చూసారు కదా, ఒకటైతే పెరికాను గాయస్. ఒకటైతే మొత్తానికి సక్సెస్ఫుల్గా అయితే పెరికేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంకోటి అయితే ఉంది ఆల్రెడీ, దాన్ని కూడా పెరికేస్తే సరిపోద్ది. ఇప్పుడు దాన్ని కూడా పెరికేద్దాము. ఇంకా దాన్ని కూడా పెరికేస్తే ఇంకా మన ఫిష్ అయితే హైపర్ యాక్టివ్లో ఉంటుంది. ఇంకా నో డౌట్ అనమాట. ఏ విషయానికి మనం భయపడాల్సిన అవసరం లేదు, ఇది అలా పోయింది ఇలా పోయిందని. ఇంకా ఏ విషయాలు మనం భయపడకుండా జాగ్రత్తగా అయితే మన ఫిషెస్ అయితే ఆరోగ్యంగా ఉంటాయి. ఇంకా లాస్ట్లో ప్రాసెస్ ఏదో నేను చెప్తాను ఆగండి. ఫస్ట్ వీటిని పెరికేస్తే ఈ కింద ఏ పడుతున్నాయి వీటిని జస్ట్ కుక్కితే సరిపోద్ది. ఈ ఫిషెస్ పట్టే లోపల నాకు కొంచెం తలనొప్పి అయితే వస్తుంది. ఏంది ఎగిరి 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 కింద పడుతూనే ఉన్నాయి, ఎత్తలేక సస్తానన్నా. ఈ ప్రాసెస్లో నాకు ఆడ ఒక గప్పి అయితే చచ్చిపోయింది, కింద పడిపోయింది. దాన్ని ఎత్తలేక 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 ఇంకా ఆటోమేటిక్గా చచ్చిపోయింది అనమాట. కింద పడినప్పుడు చాలా అయితే చాలా కష్టంగా అయితే ఉంది. చూసే కదా, ఇలా పెరికేస్తే సరిపోద్ది. దాంట్లో ఇంకా పెద్ద ఇంతేం లేదు, జస్ట్ ఎలా ఉందో అలా పెరికేస్తే చాలు, ఇంకేం అవసరం లేదు. దాంట్లో చూసే కదా, జస్ట్ పట్టుకొని పెరికేది. ఇదైతే రెండో గప్పి అనమాట. ఒక గప్పి ఫీమేల్ అయితే పెరికేస్తే ఇది రెండో ఫీమేల్ గప్పి అనమాట. దీనికి కూడా పెరికేస్తే మనకి ఇంకా ఏ ప్రాబ్లం అయితే ఉండదు. పెరికింది జాగ్రత్త పెరికింది, ఎవరైనా సరే ఎంత ప్రాబ్లం అయితే అయినా పర్లేదు. వాటిని ఖచ్చితంగా దీన్ని తీయకపోతే చాలా అంటే చాలా ప్రాబ్లం అయితే వస్తుంది మనకు. ఆ వీడియోలో ఎలా కనబడుతుంది యాజ్ అలా ఫాలో అయిపోండి అనుకోండి. ఇంకేం మీరు ఏ ట్రిక్స్ చిట్కాలు ఏం యూజ్ చేయలేదు, ఇదే చాలా సింపుల్ అనుకుంటున్నాను అన్నిటితో పోల్చుకుంటే. చూసారు కదా, అన్నీ పెరికేస్తాం అనమాట మనం. ఏమైతే మిగలనీయలేదు, అన్నీ పెరికేసిన తర్వాత చూసుకుంటున్నాను అనమాట. ఏంటంటే ఇంకెక్కడైనా ఉంటాయేమో అని భయంగా ఉంది. మళ్ళీ ఎక్కడైనా ఉంటే మళ్ళీ ఎగ్స్ పెట్టేసి లే చేసి చాలా పెద్ద రిస్క్ అయిపోద్ది. మళ్ళీ అన్నీ జాగ్రత్తగా చూసుకుంటున్నా, ఏ పక్కన ఉందా లేదా అని చూసుకుంటా ఉన్నా. ఇది ఎందుకో ప్రెగ్నెంట్తో ఉందా అనిపిస్తుంది, ఎందుకంటే పొట్ట చాలా లావుగా ఉందని అనిపించింది నాకైతే. సర్లే వాళ్ళు చూసుకుందాం అవన్నీ. ఫస్ట్ మన ప్రాసెస్ ఏంటంటే మనకి ఫిష్ హెల్తీగా ఉండాలి, ఏ డిసీజెస్ లేకుండా, అదే మన ఫస్ట్ గోలు. చూసారు కదా, అంత హైపర్ యాక్టివ్లో ఉంటే మన కస్టమర్స్ కూడా అంత హ్యాపీగా తీసుకుంటారు. నేను ఒకటే కోరుకుంటా, మన కస్టమర్స్కి ఇచ్చేటప్పుడు బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలనుకుంటా, ఏది లేకుండా విత్లో ప్రైస్ అయితేనే ఇస్తాను. ఎవరికైతే హై ప్రైస్ అయితే నేను అందరికీ లో ప్రైస్లోనే ప్రతి ఒక్కటి నేను అవైలబుల్ ఇస్తాను. నేనైతే ఖచ్చితంగా మీకు కస్టమర్ని సాటిస్ఫై చేసి ఖచ్చితంగా చేస్తాను. ఒక్కసారి నన్ను కాంటాక్ట్ అయ్యి చూడండి, ఆ తర్వాత మీరు నన్ను వదులుకోలేరు. కస్టమర్స్ చాలామంది ఇచ్చిన ఫీడ్బ్యాక్ అంటే, అన్న మీరు చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు, చాలా బాగున్నాయి మీకు ఫిషెస్ అని చాలామంది అన్నారు. ఫీడ్బ్యాక్ అయితే మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. బయింగ్ కూడా మంచి సేల్స్ అయితే మనకు బాగా జరుగుతున్నాయి. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా తీసుకొని మనం హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తాం. మనమైతే అంత హెవీ ప్రైసెస్ అయితే ఇవ్వమన్నమాట. ఎవరైనా వాళ్ళు తీసుకోండి. మీకు ఏమైనా డౌట్స్, ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాంట్లో నుంచి నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు డౌట్స్ కానీ ఏం కావాలి, ఏ A to Z A to Z నేను చెప్తాను. మీకు ఇంకా అన్ని డీటెయిల్స్ అన్ని చెప్పిన తర్వాత చూస్తే కదా, అన్ని ఫిషెస్ అయితే కొన్ని తీసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే తీసుకున్నాను. అయితే స్టోర్డ్ వాటర్ అనమాట. ఎవరైనా సరే స్టోర్డ్ వాటర్ మాత్రమే తీసుకొని ఇంకే వాటర్ తీసుకోమాకండి. స్టోర్డ్ వాటర్లో కాస్త ఉప్పు, సాల్ట్, ఇది సారీ కల్లుప్పు, రాక్ సాల్ట్. ఈ రాక్ సాల్ట్ ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. It is anti bacteria అనమాట ఈ రాక్ సాల్ట్ వాటికి. ఇంకా ఈ రాక్ సాల్ట్ తీసుకునేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇదే మనం చెప్పిన medicine, blue medicine, doctor blue అంటారు దీన్ని. ఇదైనా వేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఇక్కడ ఏమైనా బ్లూ మెడిసిన్స్ కాస్ట్లీ ఉంటే ఏమైనా వేసుకోవచ్చు. మిస్టర్ మెడిసిన్, మిస్టర్ బ్లూ ఏదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ఇలాంటి బ్లూ మెడిసిన్ ఒకటి వేసుకోండి. ఇలాంటి బ్లూ మెడిసిన్ వేసుకునేసి ఏంటంటే ఒక లీటర్కి నేను ఫైవ్ డ్రాప్స్ వేసుకుంటాను. దీంట్లో మినిమం ఒక సిక్స్ సెవెన్ లీటర్స్ ఉన్నాయన్నమాట. నేను ఈజీగా ఒక నేను ఒక నా అంచనాతో మితమైన అమౌంట్ అయితే వేసుకున్నాను. అలా కలబెట్టేయండి. అలా కలబెట్టేస్తే చాలు, ఆటోమేటిక్గా అది కరిగిపోద్ది అనమాట. సాల్ట్తో సహా ఏ ప్రాబ్లం లేకుండా అన్నీ క్లియర్గా కరిగిపోద్ది. మీరు కూడా అలా కలబెట్టేసారంటే ఈజీగా సింపుల్గా సరిపోద్ది అనమాట. దానికోసం మీరేమి మ్యాజిక్ అయితే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొకరు వేసుకుంటున్నాను, కొంచెం సరిపోలేదు అనిపిస్తుంది నాకు, వేసుకుంటున్నాను. గైస్, మీకు ఏ డౌట్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. విత్ రోప్లైస్ అయితే సప్లై ఇస్తున్నాను. గైస్, మర్చిపోయాను, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు గివ్ అవే గురించి చాలామంది డౌట్లో ఉన్నారు, ఇంకా అర్థం కావట్లే, అన్న బ్రో ఇస్తాడా ఈడా, మనం చెప్పిన గివ్ అవే ఫేక్ అంటున్నారు చాలామంది నాకు చెప్పారు. గైస్, గివ్ అవే అయితే ఏం ఫేక్ అయితే కాదు, కంపల్సరీ ఇస్తాను. మీ గివ్ అవే నేను ఖచ్చితంగా ఇస్తాను. చెప్తున్నాను కదా, గివ్ అవే ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ ఫైవ్ హండ్రెడ్ రీచ్ అవ్వాలి. మన సబ్స్క్రైబర్స్ ఫైవ్ హండ్రెడ్ రీచ్ అవ్వగానే నేను అయితే గివ్ అవే కన్ఫామ్గా పిలిచి మరీ నేనే ఇస్తాను. ఇంకెంతో లేదు guys, one seventy five one seventy five మన జగన్ అని చెప్పినట్టు why not one seventy five one seventy five కానీ వచ్చేస్తే ఖచ్చితంగా మీకైతే నేను గివ్ అవే ఇచ్చేస్తాను. వన్ సెవెంటీ ఫైవ్ కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నాను. ఇంకా వన్ సెవెంటీ ఫైవ్ రాగానే మీకు నేనే పిలిచి మరీ ఇస్తాను. మన కస్టమర్స్ని ఆల్రెడీ ఎవరెవరికి ఎలా ఫిక్స్ చేసి చేసేస్తున్నాను, వాళ్ళకైతే నేను ఖచ్చితంగా ఇస్తాను. మనకు వన్ సెవెంటీ కోసం ఇస్తున్నా, why not one seventy five waiting అయ్యాం చూస్తున్నా గైస్. మీరేమైంది సీరియస్ తీసుకోమంటే నేను జస్ట్ దాన్ని జోక్గా చెప్పాను జగన్ గురించి, మీరు దాన్ని సీరియస్గా అయితే తీసుకోమాకండి. జస్ట్ నేను ఒక ట్రోల్ అయితే వేసాను అంతే, దాని నుంచి ఇంకేం లేదు. ఇంకా మనకైతే ఇలాగ తీసుకునేసిన తర్వాత ఫిషెస్ అయితే మనం దాంట్లో అయితే వదులుకుని వేయాలి. చూసారు కదా, మనం ఒక్కొక్క ఫిషెస్ అయితే క్యాచ్ చేసుకొని ఇంకా అలాంటి ఆ టబ్బులు అయితే వదులుకునేస్తే సరిపోద్ది. ఇంకా మనకి ఏ ప్రాబ్లం అయితే ఉండదు. అలా టబ్బులు వదులుకునేసి చూసారు కదా, వాటర్ ఎలా అంత బ్లూ డార్క్గా ఉన్నాయో ఆ కలర్ అయితే చాలు, మరీ డార్క్ అయితే అవసరం లేదు. నా చేతిలో పట్టుకొని చూపించాను కదా, ఆ కలర్ అయితే సరిపోద్ది గైస్. ఎవరికైనా కావాలంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ప్రతి ఒక్క డీటెయిల్స్ కానీ ఏం కావాలో మీకు ఎలాంటి ఫిషెస్ కావాలో నేను తెచ్చి పెడతాను. ఏం కావాలో ప్రతి ఒక్కటి ఎక్వేరియం ట్యాంక్స్ తప్ప మీకు ఏది కావాలో నేను తెచ్చి పెడతాను గైస్. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది, నన్ను కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching my video guys. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.